rayalaseema జిల్లాల నుంచి, పల్లెల నుంచి గత ఎనిమిదేళ్లుగా సిద్ధేశ్వరానికి తరలి వస్తున్న rayalaseema రైతులకు, rayalaseema ఉద్యమ సంస్థల నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ఉద్యమ జేజేలు తెలియజేస్తున్నాను. గత ఎనిమిదేళ్లుగా మనం చేసిన rayalaseema ఉద్యమం లేదా పదేళ్లుగా మనం చేసిన rayalaseema ఉద్యమం ఈరోజు ఒక ప్రత్యేకమైన దశకు చేరుకున్నది అని మనం గుర్తించవలసిన అవసరం ఉంది. ఈ పదేళ్ల పాటు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ వేరైపోయి ఇప్పుడు ఉన్న ఆంధ్రప్రదేశ్ కొనసాగుతూ ఉన్న ఈ పదేళ్లలో చాలా ముఖ్యమైన మార్పులు జరిగాయి. ఆ ముఖ్యమైన మార్పుల మొత్తంలో నుంచి ఈరోజు rayalaseema ఉద్యమాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పదేళ్ల పాటు రెండు ప్రధాన రాజకీయ పార్టీలు చెరి ఐదేళ్ల పాటు రాష్ట్రాన్ని పరిపాలించారు. చాలా విచిత్రంగా వీళ్ళు ఇద్దరూ rayalaseema వాళ్ళు, వీళ్ళిద్దరినీ బంపర్ మెజార్టీతో గెలిపించారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత నిజానికి ఉమ్మడి రాష్ట్రం వేరైపోయే నాటికి, విడిపోయే నాటికి తెలుగుదేశం పార్టీ ఉనికిలో ఉంటుందా అన్న ప్రశ్న వచ్చింది. ఎందువల్ల అంటే ఆ రోజు ఆయన తీసుకున్న వైఖరి, తెలంగాణ ఉద్యమ కాలంలో ఆయన తీసుకున్న వైఖరి అటు తెలంగాణలో ముఖం చెల్లలేదు, ఇటు ఆంధ్రప్రదేశ్లో ముఖం చెల్లలేదు. అసలు ఆ పార్టీకి భవిష్యత్తు ఉంటుందా అన్నటువంటి పరిస్థితి వచ్చింది. రాష్ట్రం వేరైపోయింది. ఆంధ్రప్రదేశ్లో అట్లాంటి అతిగతి లేని పార్టీని rayalaseema ప్రజలు, మొత్తంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు అధికారంలోకి తీసుకుని వచ్చారు. ఐదేళ్ల పాటు పరిపాలన చేశాడు. నవ్యాంధ్ర అని చెప్పాడు, అమరావతి అని చెప్పాడు, స్వర్గాన్ని దించుతా అని చెప్పాడు. అన్ని మాటలు చెప్పి ఆయన తెరమరుగు అయ్యాడు. ఆయనను తెరమరుగు చేస్తూ ఆయన కంటే బంపర్ మెజారిటీ ఇచ్చి rayalaseema ప్రతినిధి అని, రాయలసీమకు మేలు చేస్తాడు అని, రాయలసీమలో బలమైన సామాజిక వర్గానికి ఆయన నాయకుడు అని అనుకుంటున్న జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తీసుకుని వచ్చారు. రాయలసీమలోని పార్లమెంటు నియోజకవర్గాలు, అసెంబ్లీ నియోజకవర్గాలు మొత్తము కట్టబెట్టారు ఆయనకు. ఆయన ఐదేళ్లు పరిపాలించాడు. కాబట్టి ఇప్పుడు ఈ సందర్భంలో మనం ఈ రెండు రాజకీయ పార్టీలను నాకు rayalaseema గురించి మాట్లాడడానికి, అభివృద్ధి చేయడానికి అవకాశం ఎవరూ ఇవ్వలేదు అని చెప్పడానికి వీల్లేదు. వంతుల వారీగా చెరి ఐదేళ్ల పాటు పరిపాలించారు. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. చరిత్రలో కని విని ఎరగని మెజార్టీతో వచ్చాను అని ఆయన చెప్పుకుంటూ ఉన్నాడు. లెక్కలు అట్లా కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనం చాలా ముఖ్యమైన ప్రశ్నలు వేయవలసిన అవసరం ఉంది. rayalaseema సమాజం చుట్టూ చాలా సమస్యలు ఉండవచ్చు, చాలా ప్రశ్నలు మన చుట్టూ ఉండవచ్చు. కానీ ప్రభుత్వాన్ని నిలదీయవలసిన, గతంలో ఐదేళ్లు పరిపాలించావు, నిన్ను ఈడ్చవతల పారేశారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, ఆయన్ను ఈడ్చవతల పారేశారు. మళ్ళీ ఇప్పుడు నీకు అధికారం ఇచ్చారు. నీవిప్పుడు ఏం చేయబోతున్నావు? నీవు rayalaseema పట్ల నీకు నిజాయితీ ఉంటే rayalaseema, ఎందుకంటే ఆయన చెప్పాడు, నేను మారిన మనిషిని, ప్రజల మనిషిని, చాలా ఉదాత్తమైన మాటలు చాలా మాట్లాడుతున్నాడు ఈ నాలుగు రోజులలోనే ఆయన. ఇంత ఉదాత్తమైన మాటలు మాట్లాడుతున్న చంద్రబాబు నాయుడు, నీవు నిజంగానే rayalaseemaకు ఇప్పుడైనా ఏమైనా చేస్తావా? అసలు నీకు మనసు అనేది ఉంటే, అంతర్ దృష్టి ఉంటే, నీకు గతంలో నీవు పరిపాలించిన కాలంలో rayalaseemaకు ఏం చేశావు, rayalaseemaకు ఏం మేలు చేశావు, rayalaseemaకు ఏమి వంచన చేశావు అనే విషయాన్ని నీవు ఒకసారి వెనక్కి తిరిగి పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది అని ఆయన్ను ప్రశ్నిస్తూ, పోనీ ఇప్పుడైనా సరే, ఇప్పుడు మళ్ళీ ఐదేళ్ల పాటు నీకు పరిపాలన ఉంది, ఈ ఐదేళ్లలోనైనా సరే నీవేమన్నా rayalaseemaకు చేయడానికి అవకాశం ఉందా? మీరు గమనించి ఉంటారు మిత్రులారా, అమరావతిలో పనులప్పుడే మొదలవుతూ ఉన్నాయి. అమరావతిలోని పొదలను తొలగిస్తూ ఉన్నారు. అమరావతికి పూర్వవైభవాన్ని తెస్తామంటున్నారు. అమరావతిని ఆంధ్రప్రదేశ్కు రాజధానిని చేస్తామంటున్నారు. అంటే ప్రభుత్వాలు అనుకుంటే, గెలిచిన వాళ్ళు అనుకుంటే ప్రమాణ స్వీకారం కూడా చేయనక్కర్లేదు, అధికారాన్ని చేపట్టనక్కర్లేదు. మనసులో అనుకుంటే చాలు, పెత్తనం వస్తే చాలు, పనులు మొదలు పెట్టేస్తారు, క్షణాల్లో చేస్తారు. ఇదే ముఖ్యమంత్రి, ఇప్పుడు కాబోయే ముఖ్యమంత్రి ఏడాది లోపల పట్టిసీమను నిర్మించి చరిత్రలోని ఒక నీటిపారుదల ప్రాజెక్టును ఏడాదిలో నిర్మించిన ఘన చరిత్రను సొంతం చేసుకున్న ముఖ్యమంత్రి. అంటే వాళ్ళు అనుకుంటే, వాళ్ళు తలచుకుంటే ఏవైనా రోజులలో, వారాలలో, సంవత్సరాలలో అద్భుతాలు చేయగలుగుతారు. కానీ ఆయన గత ఐదేళ్లలో ఏమీ చేయలేదు. ఆ తర్వాత వచ్చిన ఆయన కూడా ఏమీ చేయలేదు. ఇప్పుడైనా నువ్వు చేస్తావా లేదా అని అడగవలసినటువంటి అవసరం ఉంది. అమరావతి గురించి అంత ఆదుర్దాగా నువ్వు పనిచేస్తున్నావు కదా, అమరావతి రాజధాని విషయంలో ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా rayalaseemaలో చాలా విమర్శలు వచ్చాయి. rayalaseemaలో ఆ రోజు జరిగింది ఏమిటయ్యా మనం అంటే, శ్రీబాగ్ ఒప్పందం ప్రకారంగా ఈ రోజు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కు కర్నూలు రాజధాని కావాలి అని చెప్పారు. కర్నూలు రాజధాని కావాలి అని rayalaseema ప్రజలు ఆందోళన చేస్తూ ఉంటే ఈ మాట వినకుండా, ఈ మాటను చర్చించకుండా, ఖాతరు చేయకుండా అమరావతిలో రాజధాని తీసుకెళ్తానని చెప్పాడు. దానికి వంత పాడాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఐదేళ్లు పరిపాలించాడు, ఈయన ఐదేళ్లు పరిపాలించాడు. ఈయన ప్రయోజనం కోసం, ఈయన కుల ప్రయోజనం కోసం, ఈయన రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం, ఈయన కార్పొరేట్ వ్యాపారం కోసం అమరావతిని కాదని మూడు రాజధానులు అని చెప్పాడు, కర్నూలు న్యాయ రాజధాని అని చెప్పాడు. ఆయన వెళ్ళిపోయాడు, మళ్ళీ ఈయన వచ్చాడు. మళ్ళీ ఆయన కలల రాజధాని ఏదైతే ఉందో, ఆయన సింగపూర్ స్వప్నం ఏదైతే ఉందో ఆ నమూనాను తీసుకుని వచ్చి మళ్ళీ ఆయన ఈరోజు అమరావతిలో పనులు ప్రారంభించాడు. అమరావతిలో పనులు ప్రారంభించడం మంచి చెడ్డల గురించి మళ్ళీ మాట్లాడదాం మనం. ఇంత ఆదుర్దా నీకు, ఇంత వేగము నీకు rayalaseema ప్రాజెక్టుల విషయంలో ఉంటుందా అని మనం ఈరోజు చంద్రబాబు నాయుడు అడగాల్సిన అవసరం ఉంది. ఇదే చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో, ఇదే చంద్రబాబు నాయుడు తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసెంబ్లీలో రాయలసీమలోని అప్పటి ఉమ్మడి నాలుగు జిల్లాలకు ఏమేమి అభివృద్ధి పనులు చేస్తారో ఆయన వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాలు ఆయన మర్చిపోయాడు, అధికారంలో ఉన్నప్పుడే మర్చిపోయాడు. బహుశా ఆ రోజు అసెంబ్లీ సమావేశం నుంచి గేటు దాటగానే మర్చిపోయి ఉంటాడు. ఆ కాగితాలు మన దగ్గర ఉన్నాయి. ఈ పనులు నువ్వు ఇప్పుడైనా చేస్తావా లేదా? ఆ రోజు నువ్వు చేయకపోయినందువల్లని నీ మెడలు బట్టి బయటికి గెంటి వేశారు ప్రజలు. ఇప్పుడు మళ్ళీ వచ్చావు నువ్వు, చాలా రాజసంగా వచ్చావు, ఇప్పుడు కింగ్ మేకర్గా వచ్చావు, కేంద్రంలో ప్రభుత్వాన్ని నిలబెట్టే యోధుడిగా నువ్వు వచ్చావు. నరేంద్ర మోడీ గారిని ఈయన అవతార పురుషుడిగా, మహానాయకుడిగా కీర్తిస్తున్నాడు. అట్లాంటి మహానాయకుడిని, అవతార పురుషుడిని కూడా అధికారాన్ని నిలబెట్టగల సత్తా నాకుంది, నేను కింగ్ మేకర్ని అని మళ్ళీ మరొకసారి రుజువు చేసుకున్నటువంటి చంద్రబాబు నాయుడికి నీ కింద అప్రతిహతమైన శక్తి ఉంది కదా, కేంద్రంలో ప్రభుత్వాన్ని నిలబెట్టగలవు, కేంద్ర ప్రభుత్వాన్ని నడిపించగలవు, కేంద్రంలో ప్రభుత్వాలకు మద్దతు ఇచ్చి దేశం మొత్తానికి నీవు దారి చూపగలవు. రాయలసీమకు నీవు ఇప్పుడు ఏం చేయగలవు? నీవు గతంలో ఇచ్చిన హామీలు అమలు చేయగలవా? లేకుంటే గత పదేళ్లుగా rayalaseema ప్రజలు వెనకడుగు వేయకుండా ధీరోదాత్తంగా rayalaseema ప్రజలు తమ డిమాండ్లు వేటైతే ప్రకటిస్తున్నారో, కోరుతూ ఉన్నారు, నిలదీస్తూ ఉన్నారు, వాటిలో నీవు ఇప్పుడు ఈ వేటిని అమలు చేయగలవు? అమరావతి పనులు ఎంత త్వరగా చేయడానికి సిద్ధమయ్యాయో అట్లాగే నువ్వు సిద్ధేశ్వరం పని పూర్తి చేయగలవా? అట్లాగే నీవు రాయలసీమలో ఉండే ఏ ప్రాజెక్టు పని అయినా సరే నువ్వు పూర్తి చేయగలవా అనేసి ఈరోజు మనం చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా నిలదీసి అడగవలసిన అవసరం ఉంది. అయితే చాలా డిమాండ్లు ఉన్నాయి మిత్రులారా. ఎందువల్ల అంటే rayalaseema వందేళ్లుగా ఒక శబ్దభూమిగా ఉన్నందువల్ల, ఏ సమస్య పరిష్కారం కాకపోవడం వల్ల, ఏ రంగంలో కూడా ప్రజానుకూల విషయాలు లేకపోవడం వల్ల, అన్ని రంగాలలో దగాబడి ఉన్నందువల్ల అన్ని చోట్ల కొన్ని డజన్ల పదుల వందల డిమాండ్లు ఈరోజు rayalaseema సమాజం ముందున్నాయి. అయితే వీటన్నింటినీ పెట్టడంతో పాటుగా వీటన్ని మనం అడగవలసిందే, నిర్దీయ నిలదీయవలసిందే. అయితే చాలా నిర్దిష్టంగా చంద్రబాబు నాయుడు గారిని ఇరకాటాన పెట్టి నీవు చేస్తావా చస్తావా అని అడిగే ఖచ్చితమైన డిమాండ్ రెండు మూడు నాలుగు ప్రధానంగా ముందు భాగాన పెట్టి ఆయన ప్రభుత్వాన్ని మనం అడగవలసిన అవసరం ఉంది. ఈ విషయం మనం గతంలో కూడా అడిగాం, పట్టించుకోలేదు. ఆ తర్వాత వచ్చిన రెడ్డి గారిని కూడా అడిగాం, ఆయన పట్టించుకోలేదు. ఇప్పుడైనా సరే మనం మనకు పదేళ్ల ఉద్యమ పరిణతి ఉంది మిత్రులారా. rayalaseema ప్రజలకు ఇప్పుడు కనీసం గతంలో ఉద్యమ అనుభవాలు పక్కన పెడితే పదేళ్ల పాటు నిలకడగా స్థిమితంగా రెండు ప్రధాన రాజకీయ పార్టీలను నిలదీస్తూ లొంగిపోకుండా, బలహీనపడకుండా పోరాడిన అనుభవం rayalaseema ప్రజలు ఇప్పుడు సంతరించుకున్నారు. కాబట్టి rayalaseema ఉద్యమం ఈరోజు చాలా పరిణతి పొందిన, అవగాహన ఉన్న, స్పష్టత ఉన్న rayalaseema ఉద్యమం ఇది. కాబట్టి ఈ ఉద్యమం ఈరోజు కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి పక్కనే కూర్చునేంత, నరేంద్ర మోడీ గారు చాలా సగౌరవంగా చంద్రబాబు నాయుడు గారిని పక్కన కూర్చోబెట్టుకుని గౌరవించే స్థితికి ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎదిగాడు. కాబట్టి నీవు విభజన చట్టంలోని హామీలను అమలు చేయించడానికి నీవు ఇప్పటికైనా సిద్ధమవుతావా లేదా? ఎందువల్ల అంటే పదేళ్ల కింద జరిగిన విభజన చట్టం అనేది కేవలం గాలి మాట కాదు, అది కేవలం దయాధర్మంతో ఇచ్చింది కాదు, అది నోటి మాట కాదు, అది అది అసెంబ్లీ ప్రజా ప్రసంగం కాదు, ఎన్నికల రాజకీయాల్లో చేసే వాగ్దానం కాదు, అది అది చట్ట రూపంలో వచ్చినటువంటి ఒక అంశం అది. కాబట్టి చట్టబద్ధంగా rayalaseema ప్రజలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలోని హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలను ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన కేంద్రంలో ప్రధానమైన ప్రధానమైన వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి వాటిని అమలు చేయడానికి ఆయన చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తాడా లేదా అనే విషయాన్ని ఈరోజు మనం ఆయన అడగాల్సిన అవసరం ఉంది. ఎందువల్ల అంటే చంద్రబాబు నాయుడు గారు ఎంత తెలివైన వాడంటే, ఆయన చాలా తెలివైన వాడు. ఎంత తెలివైన వాడంటే ఏడాదిలో పట్టిసీమ కట్టిన తర్వాత rayalaseema ప్రజలు అడిగారు, పట్టిసీమ కట్టావు కదా, చాలా హడావుడిగా గోదావరి జలాలను కృష్ణా బేసిన్లోకి తరలించడానికి పోలవరం ప్రాజెక్టు చాలా కాలం పడుతుంది కాబట్టి అంతకాలం పాటు వెయిట్ చేయడానికి వీలు లేకుండా ఇమీడియట్ గా నీవు పట్టిసీమ కట్టావు, ఏడాది లోపల కట్టావు, మరి rayalaseemaకు నీళ్లు ఇస్తావా లేదా అని rayalaseema ప్రజలు మనం అడిగాం. ఆ రోజు అన్ని rayalaseema సంఘాలన్నీ అడిగాయి, rayalaseema సాగునీటి సాధన సమితి అడిగింది, rayalaseema విద్యావంతుల వేదిక అడిగింది, rayalaseemaలో అన్ని ప్రజా సంఘాలు అడిగాయి. అడిగితే ఆయన ఏ మాట చెప్పాడంటే, మీకు నీళ్లు కావాలా చట్టం కావాలా అని అడిగాడు. చూడండి ఎంత తెలివైన వాడు ఆయన. అంటే చట్ట రూపంలో ఒక హక్కు ఇస్తే, చట్టబద్ధంగా ఒక హక్కుని rayalaseema ప్రజలకు దఖలు పెడితే వాళ్ళు నిలదీస్తారు, ప్రశ్నిస్తారు, ఆ చట్టాన్ని అమలు చేయాలి అనేసి ఒత్తిడి తీసుకుని వస్తారు. కాబట్టి చట్టం చెయ్యకుండా, చట్ట రూపంలో ఏ హామీ పడకుండా కేవలం నోటి మాటగా పట్టిసీమ కడతాము, ఆ మిగులు జలాలను rayalaseema వాళ్ళకి ఇస్తాము అంటారు. ఈ రోజు ఇవ్వవచ్చు, రేపు ఆపేయొచ్చు, మళ్ళీ ఇవ్వవచ్చు, ఆ తర్వాత ఆపేయొచ్చు. వారి దయాధర్మం మీద బతికే పరిస్థితి. ఈరోజు rayalaseema ప్రజలు ఎవరి దయాధర్మం మీద బతకడానికి, ఎవరు ఇస్తే నీళ్లు తీసుకోవడం కాకుండా హక్కుగా మాకు నీళ్లు ఇస్తారా లేదా అని అడిగే స్థితికి ఈరోజు వచ్చారు. కాబట్టి rayalaseema ప్రజలకు ఒక హక్కుల దృక్పథం ఏర్పడింది ఈరోజు. ఈ హక్కుల దృక్పథం మొత్తం rayalaseemaలోని ప్రాంతాలు మొత్తానికి ప్రతి ఎకరాకు సాగునీరు అందవలసిన అవసరం ఉంది. ఈరోజు మన డిమాండ్ ఏమిటంటే అన్ని రంగాల్లో మనకు చాలా డిమాండ్లు ఉన్నాయి, కానీ అతి ప్రధానమైన డిమాండ్ వ్యవసాయ రంగానికి, రైతాంగానికి సంబంధించిన డిమాండ్ ఏమిటంటే రాయలసీమలోని ప్రతి ఎకరాకు ఒక్క పంటకు సాగునీరు ఇస్తావా చస్తావా అన్నటువంటి మనం డిమాండ్ చేయవలసినటువంటి అవసరం ఉంది. ఆ డిమాండ్ చేయడానికి అవసరమైనటువంటి ప్రధానమైన అంశాలు అన్ని విభజన చట్టంలో ఉన్నాయి. కాబట్టి విభజన చట్టం అమలు చేయడము అనే దాన్ని కేంద్ర కర్తవ్యంగా, కేంద్ర డిమాండ్గా పెట్టి, ఎందువల్ల అంటే చట్ట రూపంలో ఉంది, రాజ్యాంగ ఆదేశం అది. ఈ రాజ్యాంగ ఆదేశాన్ని కేంద్రంలోని నరేంద్ర మోడీ గారు పాటించి తీరాలి, రాష్ట్రంలోని చంద్రబాబు నాయుడు గారు పాటించాలి. పదేళ్ల పాటు పాటించలేదు. కనీసం విభజన చట్టం ప్రస్తావన లేకుండా పదేళ్ల పాటు రెండు ప్రభుత్వాలు చలామణి అయిపోయాయి. చూడండి మిత్రులారా, ఒక రాజ్యాంగ ఆదేశం ఉంది. ఈ రాజ్యాంగ ఆదేశంలోని విషయాలను నోటి మాటగా కూడా ప్రస్తావించకుండా పదేళ్ల పాటు రెండు పార్టీలు అధికారాన్ని చలాయించాయి. ఇప్పుడైనా సరే ఆ చట్టాన్ని మీరు అమలు చేస్తారా లేదా, ఆ చట్టంలో ఉండి రాయలసీమకు ఖచ్చితంగా రావాల్సిన ప్రతి విషయాన్ని మీరు అమలు చేస్తారా లేదా అన్నటువంటి డిమాండ్ మనం పెట్టి, అంటే ఒక రకంగా ఈరోజు rayalaseema ఉద్యమం ట్రిగ్గర్ కావాల్సిన పాయింట్ ఏమిటంటే విభజన చట్టంలోని హామీలను చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారి సంకీర్ణ ప్రభుత్వం అమలు చేస్తుందా లేదా అనే విషయాన్ని ఈరోజు మనం ఖచ్చితంగా అడగాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఎనిమిదవ సిద్ధేశ్వరం వార్షికోత్సవం మనం చేస్తున్న ఆదేశం ఏమిటంటే, మనకిస్తున్న నిర్దేశం ఏమిటంటే విభజన చట్టాన్ని అమలు చేసుకోవడానికి ఈ rayalaseema ప్రజలు సమాయత్తం అవుతారా లేదా, సమాయత్తమయ్యి ప్రభుత్వాల మెడలు ఉంచి వాటిని సాధించడానికి ముందుకు వస్తారా లేదా అనేది ఈరోజు మన ముందున్నటువంటి ఒక ప్రధానమైన కర్తవ్యం. దాన్ని మనం స్వీకరిద్దాం. దాన్ని స్వీకరించి ఇక్కడి నుంచి rayalaseema జిల్లాల్లోకి వెళ్ళిపోయి ప్రజాప్రతినిధులందరినీ నిర్దిష్టంగా ఈ సమస్య మీద మీరేం హామీ పడతారు అని వాళ్ళని మనం అడగాలి. అడిగి ఆ దిశగా ప్రభుత్వాల నుంచి మనం వీటిని సాధించుకోవడానికి ప్రయత్నం చేయాలి. తప్పనిసరిగా తొమ్మిదవ వార్షికోత్సవానికి వచ్చే నాటికి రెండు పనులు జరిగి తీరుతాయి. బహుశా చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రజల మనిషి కాదు, ఆయన rayalaseema మనిషి కాదని ప్రూవ్ అయినా కావాలి, లేదా ఆయన rayalaseema మనిషే అయితే విభజన చట్టంలోని హామీలను అమలు చేయడానికి వేగంగా ఆయన అడుగులు వేసినట్టయినా సరే తొమ్మిదవ వార్షికోత్సవాన్ని మనం ఇక్కడికి వస్తాం. ప్రభుత్వాలు మార్పు మిత్రులారా, మేము మామూలుగా చెప్తూ ఉంటాం, ఎన్నికలు పాలకుల చిరునామాలు మారుస్తాయి అని మేము చెప్తూ ఉంటాం. ఎందుకు అంటే పాలకులు ఈరోజు అధికారంలో ఒక పార్టీ ఉంటుంది, అధికార పక్షంగా ఉంటుంది, రేపు మరొకటి ప్రతిపక్షంగా ఉంటుంది. చూసాం మనం పదేళ్ల పాటు. ఇప్పుడు మళ్ళీ ఆయన చిరునామా మారింది. ఈరోజు ఆయన అధికార పక్షంలోకి వచ్చారు. వాళ్ళ చిరునామాలు మారుతూ ఉంటాయి, కానీ rayalaseema ప్రజలు సిద్ధేశ్వరానికి రావడం మాత్రం ఆపరు. ఎందుకంటే rayalaseema ఒక విముక్త rayalaseema అయ్యేంత వరకు, rayalaseema ఒక స్వేచ్ఛ rayalaseema అయ్యేంత వరకు, rayalaseema ఒక బంధనాలు లేనటువంటి rayalaseema అయ్యేంత వరకు, అది ఒక నిజమైనటువంటి సమతా rayalaseema అయ్యేంత వరకు rayalaseema రైతులందరూ సిద్ధేశ్వరానికి వస్తూనే ఉంటారు. తొమ్మిదవ వార్షికోత్సవానికి వచ్చే నాటికి మనం ఏ విజయాలు సాధించాలి, మనం విజయాలైనా సాధించాలి. చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎలాంటి చంద్రబాబు నాయుడు గారు అట్లాంటి చంద్రబాబు నాయుడు గారే నరేంద్ర మోడీ గారి సాహచర్యంతో మరింత భ్రష్టి పట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయన మిగిలిపోయారు అనే విషయాన్నైనా సరే మనం తొమ్మిదో వార్షికోత్సవం దగ్గరికి వచ్చి మనం ప్రకటించవలసిన అవసరం ఉంది. ఆ ప్రకటించాలి అంటే మనం గ్రామ స్థాయిలో బలమైన ఉద్యమాలు నిర్మించాలి. ఆ ఉద్యమాలకు మనం ఇక్కడ అంకురార్పణ చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.